Welcome to ARK TV Telugu. సెలబ్రిటీల విడాకులు వ్యవహారాలు అంటే అందరికీ ఎంతో ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఎందుకు విడాకులు తీసుకున్నారు, అసలు ఏం జరిగింది అనే డిస్కషన్ జనం నడమ బాగా సాగుతుంటాయి. ఇటీవల హైదరాబాదీ టెన్నిస్ స్టార్ సానియా మీర్జా, పాక్ క్రికెటర్ షోయబ్ మాలిక్ విడాకులు తీసుకున్న వ్యవహారంపై సోషల్ మీడియాలో హాట్ డిబేట్గా నడుస్తుంది. ఈ తరుణంలోనే సెలబ్రిటీ జంటల్లో విడాకులు దారితీ మానసిక పరమైన వైరాగ్యుల గురించి, వాటి నుంచి మనం నేర్చుకోవాల్సిన పాఠాల గురించి ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హెవీ వెయిట్ అంటే సెలబ్రిటీల నిత్యం ప్రజలకు కనిపిస్తుంటారు, ప్రజల మధ్య వివిధ కార్యక్రమాల్లో పాల్గొంటారు. అందుకే వారిపై ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అలాగే వారు చేసే చిన్న పొరపాటు కూడా అందరికీ భూతద్దంలా కనిపిస్తుంది. ఘోరమైన తప్పిదంగా మీడియాలో ప్రొజెక్ట్ చేస్తారు. దీంతో ప్రజలు ఉన్న ఇమేజ్ని కాపాడుకోవడానికి వారు నిరంతరం ఒత్తిడికి అనుభవిస్తారు. ఈ ఒత్తిడి ఇద్దరి మధ్య ఉన్న ఇబ్బందులను, విభేదాలను తీవ్రతరం చేస్తుంది. బంధం, అనుబంధం దివ్గా మారడానికి ఆటంకం కూడా కలిగిస్తుంది. అహంభావం అంటే కీర్తి, సంపద, నిరంతర పాపులారిటీ వ్యక్తుల్లో అహంభావాన్ని, తద్వారా నార్సిసిజంను పెంచుతాయి. అంటే తనను తాను ప్రేమించుకోవడం ఎక్కువగా పెరుగుతుంది. ఫలితంగా భాగస్వామి పట్ల సహానుభూతి, రాజీ పడే తత్వం తగ్గిపోతాయి. భాగస్వాములను పాపులారిటీలో తనతో పోటీపడే కాంపిటీటర్గా మారుస్తుందని చెప్పుకోవచ్చు. పరస్పరం విశ్వాసం, సన్నిహిత్యాన్ని దెబ్బతీస్తుంది బిజీ జీవితం, సెలబ్రిటీల జీవితం. ఎడతెగని షెడ్యూల్లో చాలా కాలం పాటు విడివిడిగా ఉండాల్సి రావడంతో పరస్పర భావోద్వేగ సంబంధాన్ని కొనసాగించడంలో, విశ్వాసాన్ని పెంపొందించడంలో సవాళ్లుగా మారుతాయి. భౌతికంగా, మానసికంగా అధిగమించలేని దూరాలకు సృష్టిస్తాయి. చివరకు ఒకరితో ఒకరు డిస్కనెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. స్వతంత్ర భావం అంటే సెలబ్రిటీలకు ఉండే ఆర్థిక భద్రత ఒక గిఫ్ట్లా కనిపించినప్పటికీ సాంప్రదాయిక నిబంధనలకు చెరిపేసే స్వాతంత్ర భావాన్ని కూడా పెంపొందిస్తుంది. ఫలితంగా సెలబ్రిటీ జంటలు వారి కాపురంలో ఎదురయ్యే సవాళ్లను ఎదుర్కొనేందుకు సయోధ్య కోసం తక్కువ మొగ్గు చూపుతారు. ఎవరి దారి వారు చూసుకుంటుంటారు. కరిష్మా కపూర్, సంజయ్ కపూర్ల న్యాయ పోరాటంలో హైలైట్ కావడం గమనార్హం. మెరిసే జీవితాల వెనుక పైన మనం చెప్పుకున్నవన్నీ సాధారణ మానసిక కారణాలు మాత్రమే. ప్రతి సెలబ్రిటీ విడాకుల వెనుక దాని వైన ప్రత్యేకత కారణాలు ఉంటాయని మనం గుర్తించాలి. పాపులారిటీకే ప్రాధాన్యం ఇవ్వడం, వివాహేతర సంబంధాలు, మానసిక ఒత్తిళ్లు, అహంకార అనుకూలత లాంటి అనేక అంశాలు ఉండొచ్చు. అలాగే తెరపై మెరిసే తారల జీవితాల్లో కూడా మనకు తెలియని అనేక అనేక చీకటి గాథలు, బాధలు ఉండొచ్చు.
అలాంటి టైంలో అహానికి పోకుండా ప్రొవిజనల్ హెల్ప్ తీసుకుంటే మెరుగైన ఫలితం ఉంటుంది.